అండి అందరికీ సండే గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నా సండే అయితే ఇలా ఎలా జరిగిందో మీకు చెప్తాను చూడండి, చూపిస్తాను చూడండి. నైట్ అయితే మేము శనగలు నానేసుకున్నాను, ఎందుకంటే పొద్దున్న లేచి చోలా బటారా చేద్దామని అనుకున్నాము మేము ముందే. సండే వచ్చిందంటే ఏదన్నా స్పెషలే ఉండాలని అంటారు కదండి డ్యూటీలు చేసిన వాళ్ళకి. అందుకే మా స్పెషల్ ఏంటంటే చోలా బటోరా అంటే శనగల కర్రీ పూరి. ఇంకా అదైతే చేసేసామండి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా చోలా బటోరా అంటే ఏంటంటే మైదా పిండి, కొంచెం పెరుగు, చక్కెర, ఉప్పు వేసి కొద్దిగా సోడా వేసి కలిపి పెడతారండి. మైదా వేసి దాన్నే చోలా బటోరా అంటారు. ఇంకా పూరి అంటే గోధుమ పిండితో చేసుకుంటారు. నేనైతే ఎక్కువ శాతం ఇదే చేయమంటాడు మా ఆయనకి, ఇదే ఇష్టము, ఇదే చేస్తాను వారంలో ఒకసారన్నా. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది బయట కొంటే రెండే ఇస్తారు థర్టీ రూపీస్కి, అదే మన ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదండి. అందుకనే నేను సండే రోజు ఇచ్చేసాము, చేసేసి మొత్తం తినేసాము. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకేముంటుంది, బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఏం చేయాలండి మనము? వంట చెయ్యాలా. వంట కూడా మళ్ళీ అది కూడా స్పెషలే. వంట కూడా ఏంటి స్పెషలు? చికెన్, మటన్, చేపలు. మేమైతే చికెన్, మటన్, చేపలు అయితే కాదు, ఓన్లీ చేపలు తీసుకొచ్చాడండి. చిన్న చేపలు నెత్తళ్ళు అంటాడు. నేను పెద్ద చేపలు అంటే ఆయన చిన్న చేపలు తెచ్చాడు. అవి క్లీనింగ్ మనమే చేసుకోవాలా. నేనే చేసుకున్నానండి చాకుతోనే నీట్గా కూర్చొని. చాలా టైం పట్టింది, అయినా పర్లేదు, మనం చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది కదా. చూడండి ఎంత మెరిచిపోతున్నాయి తెల్ల తెల్లగా. నేనైతే ఇలా చేసుకుంటాను, మొత్తం తీసేస్తాను. దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు వేసి, కారం వేసేసి, ఇంకా నెత్తళ్ళు అంటే మనం ముందు అవన్నీ చేసి పెట్టుకుంటాం కదండి గ్రేవీ కోసము. ఇవి డైరెక్ట్గా వేసేసి ఇంకా కలపొద్దండి, మామూలుగా ఇలా ఇలా అనాలి అంతే. కలిపామంటే ఇంక అందులో ఏమి ఉండదు, మొత్తము ఇడిపోతాయి, తినలేమండి అది, దానికి టాలెంట్. ఇంకా అదైతే అన్నం అయితే వండుకున్నాం, నెత్తళ్ళ కర్రీ. ఇంకా మేమైతే మధ్యాహ్నం లంచ్ అది తిన్నాము. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఇంకా పక్కన చిన్న బాక్స్లో కనిపిస్తుంది ఏంటంటే అది కిచిడి. అది మా ఆయన గారికి బాక్స్ పెట్టాను, కిచిడి వండి పొద్దున్న, అది మిగిలింది, ఇంకా అది కూడా మేమే తింటాము. ఆయనకి సండే రోజు లంచ్ ఉండదు, ఇంటి దగ్గర నుంచే బాక్స్ తీసుకెళ్తాడు. ఇంకా మధ్యాహ్నం అయితే అది తినేసాము. ఇంకా టమాటాలు ఏదైతే చెప్పాను కదండి మీకు వీడియోలో, నమ్మో ఈ టమాటాలు చూడండి, నాకైతే ఒక్క టమాటాలో కూడా కూరలు వేయలేదు, డైరెక్ట్గానే లాస్ట్ ఇయర్ మూడు తిన్నది నేను తిన్నాను. చాలా టేస్టీగా ఉందండి, చాలా అది గుర్తుకొచ్చింది. మేము పనికి వెళ్తే పక్కల పొలంలో టమాటాలు పండి తోట ఉండేది, దాంట్లో పచ్చియే తెంపుకొని తినేసేవాళ్ళం. లాస్ట్ చూడండి ఎంత బాగా తింటుందో, చాలా టేస్టీగా ఉందండి. నాకైతే చాలా ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్?